The power of subconscious mind. సైకాలజిస్టులు చేసే ప్రయోగాలు. స్వాప్నిక స్థితిలో అంటే హిప్నాటిజం మంత్రముగ్ధులై ఉన్నవారిపై సైకాలజిస్టులు అసంఖ్యాకమైన ప్రయోగాలు చేశారు. ఈ పరిశోధనలు స్పష్టం చేసిందేమిటంటే, కారణాలను వెతికే ప్రక్రియకు దోహదం చేసే ఎంపికలను పోల్చి చూడడాన్ని సుప్త చేతనాత్మక మనసు చేపట్టదని. ఏ సూచనలైనా అవి ఎంతగా అవాస్తవమైనవి అయినప్పటికీ మీ సుప్త చేతనాత్మక మనసు వాటిని అంగీకరిస్తుంది. ఒకసారి ఆ సూచనను ఆమోదించిన తరువాత ఆ సూచనను బట్టే అది ప్రతిస్పందిస్తుంది. మీ సుప్త చేతనాత్మక మనసు సూచనలకు ఎలా ప్రతిస్పందిస్తుంది అనడానికి ఈ వివరణ. ప్రాక్టీసు చేస్తున్న ఒక హిప్నాటిస్ట్ ఎవరైనా ఓ వ్యక్తిని చూపించి ఆమె నెపోలియన్ బోనపార్తే అనో లేదా ఒక పిల్లి లేదా ఒక కుక్క అని అంటే అలా మంత్రముగ్ధులైన వారు అదే విధంగా చక్కగా నిర్దుష్టంగా ప్రవర్తిస్తారు. తాత్కాలికంగా ఆమె పర్సనాలిటీ మారిపోతుంది. హిప్నాటిస్టు తాను ఏమని చెప్పినా ఆమె ఆ మాటలను విశ్వసిస్తుంది. నిపుణుడైన హిప్నాటిస్టు మంత్రముగ్ధులైన తన విద్యార్థులలో ఒకరిని ఆమె వీపు మీద దురద పెడుతూ ఉందని అన్నా, మరొకరికి ముక్కులోంచి రక్తం కారుతుందని అన్నా, ఇంకొకరిని పాలరాతి బొమ్మగా అభివర్ణించిన, మరొకరిని ఉష్ణోగ్రత జీరో కంటే దిగువకు పడిపోవడం వల్ల గడ్డకట్టుకుపోయి ఉన్నావన్నా ఆ మాటలన్నీ వింటారు. ఒక్కొక్కరు ఏ విధంగా సూచించబడితే ఆ విధంగా చుట్టూ ఉన్న స్థితిగతులేవీ పట్టించుకోకుండా ఆ మంత్రముగ్ధ స్థితిలో చెప్పినట్లు చేస్తూ ఉంటారు. ఈ వివరణ వల్ల మీ చేతనాత్మక కారణాత్మక మనసుకు సుప్త చేతనాత్మక మనసుకు గల భేదం ఏమిటో అర్థమవుతుంది. సుప్త చేతనాత్మక మనసు వ్యక్తిపరమైనది కాదని, దానికి ఎంపిక అనేది ఉండదని, మీ చేతనాత్మక మనసు ఏది నిజమని చెబితే అదే నిజమని అంగీకరిస్తుందని స్ఫురిస్తుంది. అందువల్ల మీరు ఎంపిక చేసుకునే ఆలోచనల ముఖ్యత్వాన్ని బట్టి మీరు ఆశీర్వదింపబడటం, ఉపశమనం పొందటం, స్ఫూర్తిని పొందడం అనేది ఉంటుంది. అవే మీకు ఆత్మానందాన్ని కలిగిస్తాయి.